అక్క, నువ్వు ఇది ఎప్పుడు తిన్నావా ఫస్ట్?
మా అమ్మమ్మ వాళ్ళంతా ఇదే చేసేది. ఇప్పుడు పలారం మా కొట్టు పిట్టు కుడువుళ్ళు ఇవే ఎక్కువ పూర్ణ కుడువుళ్ళు.
ఇది హెల్త్కి కూడా చాలా మంచిది కదా.
మంచిది.
ఇప్పుడు ఈ గుడ్డ చుట్టూరు గట్టిగా అయితే కట్టేసుకుంటున్నాం.
ఇట్లా ఆవిరితో ఉడికిన వస్తువులు తింటే ఇంతకన్నా శ్రేష్టమైన తెలియదు. ఇప్పుడు అంతా నూనెల్లో వాటిల్లో వీటిల్లో వస్తున్నారు.
ఆరోగ్యానికి మంచి శ్రేష్టమా?
అవి
పాతకాలం స్వీట్లన్నీ ఆరోగ్యానికి మంచిగా చేస్తున్నారు కదా.
అవునా?
ఇప్పుడు చేసేటన్ని
ఇప్పుడు ఎవరు చేస్తున్నారు? అప్పట్లో పప్పు సిక్కీలు ఎంత బాగుండేది.
ఇప్పుడు వినాయక చవితికి పెడుతున్నారు అప్పుడప్పుడు.
అంతే.
నాకైతే నిజంగానే బాగా ఎప్పుడెప్పుడు తిందామని ఉంది ఇది మాత్రం. ఇలాంటివి ఏంటంటే తీపి తక్కువ ఉంటాయి, తినడానికి బాగుంటాయి.
అవును,
ఇవి ఎంత తిన్నా ఏం కాదు మళ్ళీ, ఏం కాదు
అవును, ఎంత తిన్నా ఏం కాదు, తినడానికి కూడా బాగుంటాయి. ఎంత తిన్నా యాస్ట్ అనేది పుట్టదు. అంటే అబ్బా చాలురా ఇంక తినలేము అనిపించదు అనమాట.
అనిపించింది.
కాసేపు తర్వాత మళ్ళీ తినాలనిపిస్తుంది.
ఫ్లేవర్ మాత్రం కలుపుతా ఉంటే మధురమైన స్మెల్.
మంచి మధురమైన స్మెల్. మాకు నెయ్యి మిగిలితే అసలు ఒప్పుకోము మేము, ఊరుకోము, ఇంకా మళ్ళీ పోసుకుంటాము. అదేమన్నా మనశ్శాంతి ఉండదు, ఏదైనా పూర్తిగా చేసి అలా చేస్తే పని. ఇంకొద్దిగా పెట్టక్క, మనం తినగలిసినంత అరిటాకులో వడ్డించు. బా,
Hi friends, welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చాము. వీడియో చాలా కొత్తగా ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ని చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి.
చాలా రోజుల నుంచి ఈ వీడియో చేయాలనుకుంటున్నాం.
ఎన్నో ఎన్నో రోజులు మిస్ అయిపోయి
చాలా ఎందుకు మిస్ అయిపోతున్నాయంటే ఇది వెజ్ అందుకనే మిస్ అవుతుంది. నాన్ వెజ్ అయితే టైం టు టైం జరిగిపోద్ది. ఈ వంట ఏంటంటే నెల్లూరు సాంప్రదాయ పలహారం. మామూలుగా మా సైడు ఎవరన్నా ఆడబిడ్డలు మెచ్యూర్ అయినప్పుడు, ప్లస్ ఎవరికన్నా గుబ్బులు మళ్ళీ ఏదన్నా తినాలి, తీగ తినాలి మనం చేసుకొని అనుకున్నప్పుడు ఇది చేసుకుంటారు. ఇప్పటికే మన వాళ్ళకైతే మీకు అర్థమైపోయి ఉంటుంది, అదే ఆవిరి పిట్టు అంటాం కదా, ఆవిరితో పిట్టు చేస్తారు మా సైడు.
చాలామంది అర్థమైపోయింది,
చాలా బాగుంటుంది టేస్ట్ కూడా, అలాగే హెల్త్ కూడా చాలా మంచిది. ప్రతి ఫంక్షన్లో నేను చెప్పాను కదా మెచ్యూరిటీ ఫంక్షన్ అని, ఇట్లా అయితే ఖచ్చితంగా అది ఉంటుంది మా సైడు. మీ సైడ్ ఉంటుందో లేదో కామెంట్ చేయండి. ఇప్పుడు అది మనకైతే అంత కరెక్ట్గా రాదు, ఎందుకంటే ఇప్పుడు ఎవరో కూడా చేసుకోవట్లేదు అంతగా.
చేయట్లే.
అదేదో సాంప్రదాయం కాబట్టి ఆ రోజు ఊరికే కొద్దిగా చేసి అక్కడ పెట్టి తీసేస్తున్నారు, కానీ ఇప్పుడు ఇళ్ళల్లో అలాంటివి అయితే చేసుకోవట్లా. ఇప్పుడైతే మేము చేస్తున్నాం దాన్ని. మీకు ఒకవేళ కావాలంటే దీన్ని చూసి చేసుకోవచ్చు. వీళ్ళ అవ్వ చేత అయితే చేపిస్తున్నా, నీట్గా వస్తుంది. వీళ్ళ అవ్వకి తెలుసు కాబట్టి, పెద్దాం కాబట్టి. ఇప్పుడైతే మీరు కూడా చూసేద్దరు వచ్చింది.
సాంప్రదాయ పలహారం చేసుకోవడానికి మనమైతే పిండి ఆడించుకున్నాం.
ఇది వచ్చేసి బియ్యం నానబెట్టి కాసేపే ఆడాము, ఎక్కువసేపు నానబెట్టబోలే.
బియ్యం పిండి.
నానబెట్టి కడుక్కొని నీట్గా పిండి చేసుకున్నాం. దీన్ని ఇప్పుడు వేయించుకోవాలంట.
బియ్యం పిండిని వేయించుకోవడానికి కుండ పెట్టుకుందాం.
ఇప్పుడు ఏం చేయాలికా?
ఈ పిండి పోసి వేపుకోవాలి.
ఓకే వేయించు. ఎక్కువ వేయకపోతే మాడిపోతుందా? పోయిండి అది గబగబా. ఇది ఓన్లీ బియ్యం పిండి, ఇంకేమీ లేదు దీంట్లో ప్రస్తుతానికి. ఫస్ట్ ఇది ఏగిపోయిందని ఎడ తెలుస్తుంది మనకి ఇప్పుడు?
ఎర్రగా వస్తుందేమో.
ఎర్రగా రాదు, వేడిగా వచ్చేస్తుంది, పొడి పొడిగా వస్తుంది.
ఊరికే కాసేపు వేడి చేయాలా, చెమ్మ ఏమన్నా ఉంటే వెళ్ళిపోద్దని.
వెళ్ళిపోతుంది.
ఇది ఎన్ని రోజులు ఉంటుంది అక్క ఈ స్వీటా?
ఇది 3 రోజులు ఉంటుంది,
తర్వాత తినేస్తాం కాబట్టి అయిపోతుంది అంటావా?
తర్వాత ఉండదు. ఒక రోజుకే ఖాళీ చేసేస్తాం, ఇంకా బాగుంటుంది.
ఓకే
తోలపాకు మాత్రం పత్తిగా ఉంటుంది, దూదున్నట్టు.
అక్క, నువ్వు ఇది ఎప్పుడు తిన్నావా ఫస్టా?
మా అమ్మమ్మ వాళ్ళంతా ఇదే చేసేది. ఇప్పుడు పలారం మా కుట్టు పిట్టు కుడువుళ్ళు ఇవే ఎక్కువ, పూర్ణ కుడువుళ్ళు
ఇది హెల్త్కి కూడా చాలా మంచిది కదా?
మంచిది. అప్పట్లో పలారాలు ఇవే కదయ్యా.
అవునులే,
అప్పుడు ఏమున్నాయి అప్పుడు మాత్రం. ఇప్పుడు మార్కెట్లు సూపర్ మార్కెట్లు ఏం లేవు అప్పుడు.
అప్పుడు ఓన్లీ ఇలా బియ్యం ఆడించుకొని ఏమిటి చేసుకోవాలి, బెల్లం వేసుకొని.
ఇవే అంతే, ఊరికే చేత్తోనే దంచుకునేది. అప్పుడు మిషన్లు గిషన్లు కూడా ఎక్కడవే,
అవునులే, ఇది హెల్త్ కూడా చాలా మంచిది.
ఎటుముటోళ్ళు అయినా తినొచ్చు, బాగలేని వాళ్ళు కూడా.
కానీ బయట ఆడ అమ్మరు దీన్ని, మనమే చేసుకోవాలా. పిండి అయితే ఏగిపోయింది, ఇప్పుడైతే పక్క దాంట్లో తీసేసుకుంటున్నాం. అంతే, కొద్దిగా వేడి చేసుకొని పోసుకోవాలా. ఇంకొద్దిగా పిండి ఉంటే రెండోసారి కూడా పోసి వేయించేసుకుంటున్నాం. ఇలా ఖచ్చితంగా వేయించుకోవాల్సిందేనా?
తప్పదు.
తప్పదా? కొరవ పిండి కూడా ఏగిపోయింది, ఇంకైతే దించేసుకున్నాం.
పెసరపప్పు ఉడకబెట్టుకోవడానికి పొయ్యి మీద చిన్న సట్టి పెట్టుకుందాం. కొద్దిగా నీళ్ళు పోసుకుందాం.
అసలు ఉడికిపోయినట్టుంది కదా
ఇంకొక రవ్వడకాలి నాయన,
పొయ్యి, ఒకరంత చెమ్మ మీద ఉన్నది నేల వానొచ్చి, అందుకే పొయ్యి వేపిస్తా ఉంది పొగ. పొగ మహిమా. ఇదిగో ఈ బాత్ ఎలాంటిదంటే పొయ్యి మీద ఉడికే పప్పును కూడా తినేస్తుంది. షూ అరే పోయా, నిలబడుకోండి చూడండి. అరే పప్పు పొంగుతుందిరా, ఉడికిపోయినట్టుందా?
ఇంకొంచెం ఉడకని
అరే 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 అరే, పప్పు ఉడికే లోపల ఇందాక వేయించుకున్న పిండిని కొద్దిగా తడి చేసి పెట్టుకుంటున్నాం, చెమ్మ చేసి పెట్టుకోవాలంట. పోయక్క ఎక్కువ నీళ్ళు పోయకూడదా? ఊరికే అట్ట ఎందుకనట్ట?
పొడిగా లైట్గా అటు చెమ్ముంటే బాగుంటుంది, మెత్తగా వస్తుంది దూదిగా.
ఓకే, దాంట్లో తేమ శాతం ఇందాక మాత్రం దీన్ని వేడి చేసి దాంట్లో ఉన్న చెమ్మ తీసేసాం, మళ్ళీ మనమే చెమ్మ వేసి మళ్ళీ వేసుకుంటున్నాం.
మళ్ళీ చెమ్మ వేసుకుంటున్నాం. అట్ట పిండి అట్ట ఏపితే ఇది ఏమవుతుందంటే మనకు అంత బాగా మెతుకు వస్తుంది, దూది
తినేటప్పుడు ఆ ఫీల్ బాగుంటుంది, మెత్తగా దూదుగా వస్తుంది అంటావు.
మెత్తగా ఉంటుంది, దూది దూదిగా వస్తుంది.
ఒరే ఈ ఒక్క పామురు వేడా ఏం చేస్తున్నారా?
దీనికోసం ఎదురు చూస్తుంది. పెసరపప్పు ఉడికిపోయింది, ఇప్పుడు దించేసుకుంటున్నాం. పిట్టు చేసుకోవడానికి కుండలో నీళ్ళు పోసుకొని పొయ్యి మీద పెట్టుకుంటున్నాం. కుండలో నీళ్ళు కాగే లోపల ఇందాక మనం పిండి తడిపి పెట్టుకున్నాం కదా, దాంట్లో అయితే ఉండలు లేకుండా ఈ విధంగా జల్లించుకుంటున్నాం. ఈ ఉండలు మళ్ళీ ఇంక పరియాల్సిందేనా?
ఎందుకు పరేస్తామా, మొత్తం వచ్చేస్తుంది.
మళ్ళీ ఇట్లా నలిపి మళ్ళీ జరుగుతావు.
ఏమి అంతే ఇది కదా. ఇప్పుడు నువ్వు ఎట్ట పెడుతున్నావు అట్టుంటుంది పిట్టు.
ఓకే, ఇలాగ వస్తుంది. ఉండలు ఉంటే ఉండలు లాగే వస్తుంది. ఈ తోట ఎందుకు ఉండలు కట్టేసినాయి ఇందా తడపటం వల్ల?
తడపాలి కదా, చెమ్మ రావాలి కదా దాంట్లో, మెత్తగా రావాలంటే, అది దూది దూదిగా రావాలంటే తడపాల.
ఆహా. పిండి తోటి చెరుక్కునేసిన తర్వాత కొద్దిగా సాల్ట్ అయితే వేసుకుంటున్నాం టేస్ట్ బాగుండడం కోసం. నీళ్ళు కాగిపోయినాయి. ఇప్పుడు దీని మీద మనం గుడ్డ అయితే కట్టేసుకోవాలా. ఇప్పుడు గుడ్డ అయితే దీని మీద వేసి కట్టేస్తున్నాం పైన. దీని మీద వచ్చేసి ఆ పిండి పెడతారు అంతే కదా. చూడక ఎంత లోతుకు పోవాలా
చాలు,
చాలా. ఇప్పుడు ఈ గుడ్డ చుట్టూరు గట్టిగా అయితే కట్టేసుకుంటున్నాం.
గొడ్లో ఈ పిండి పెట్టేసుకుందాం.
బోలు బోలు బోలు
టైట్గా అదం కూడదుకా.
అదుకోవచ్చు. అదకపోతే ఇదంతా ఎట్ట పడుతుంది. ఇప్పుడు కొత్త కాలం పద్ధతులు వచ్చేసి ఇడ్లీ గుణాల్లో పెట్టేసి తెలియకుండా పెడుతున్నారు ఇప్పుడు. అప్పుడు ఇట్లా పెట్టుకుంటున్నారు,
ఇప్పుడు కుండల మీద పెడుతున్నారా?
అప్పుడు కుండల్లో, కూరటికల్లో, బాణల్లో పెట్టుకుంటున్నారు. ఇప్పుడు ఏంటంటే అంతా పోతుంది, అప్పుడేం కింద పోయేదే లే. ఇది ఎందుకంటే మూతి ఎళ్ళపలేదు.
అవునవును, చిన్నది కాబట్టి ఎవరంతా. ఎందుకమ్మా అది హోల్స్ వేసావా ఆవిరి బయట పోవడానికి?
ఓటి గుండా ఆవిరి బయట వస్తుంది.
లోపల నీళ్ళలోంచి వచ్చే ఆవిరి ఆ చిల్లులు గుండా బయట వస్తుంది. ఇప్పుడైతే ఈ గుడ్డ మళ్ళీ దానిపైన వేసి కట్టేస్తున్నాం. అంతలోకి సెగ చూడదు, నల్లగా పోయింది గుడ్డ. అంతేనా? బోవా సూపర్.
ఇట్లా ఆవిరితో ఉడికిన వస్తువులు తింటే ఇంతకన్నా శ్రేష్టమైన తెలియదు. ఇప్పుడు అంతా నూనెల్లో వాటిల్లో వీటిల్లో వస్తున్నారు.
ఆరోగ్యానికి మంచి శ్రేష్టమా?
అయి అప్పుడు పెద్దోళ్ళ కాలం పలారాలు, ఇప్పుడు ఎవరు తింటున్నారు అయ్యా.
అవునులే.
ఆవిరి పోకుండా ఈ సట్టు పెట్టేసుకుందాం.
ఇప్పుడు తర్వాత ఏం చేయాలక్క?
తర్వాత ఏమి లేదు, ఆవిరి వచ్చేసిందంటే ఇడ్లీ ఉడికినట్టు ఉడికిపోద్ది. దించి కింద పెట్టుకుని అన్నీ వేసి కలుపుకునేదాన్ని.
తర్వాత దాంట్లో ఇంకా కొన్ని వేసి కలపాల, చూద్దాం. ఒరే ఈ ఆంధ్ర ఏడబీర బురద పూసుకొచ్చానయా, తెల్లగా ఉన్నాడు చూడండి ఎట్ట అయిపోయినాయో.
వాటి కోసం కైకొని ఉండాలి నేను.
అబ్బా ఇగోండి మన హంసలు చూపిస్తారండి ఎంతనా ఇప్పుడు. దా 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 ఇగోండి బ్యాచ్ పోయి మేసేసి వస్తా ఉన్నాయి. బా పెద్ద అయిపోయినారు అయ్యా, గుడ్లు ఎప్పుడు పెడతాయో. ఒరే పానీరా రే, ఒరే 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 అట్ట అడగరా.
అవి మామూలు బయటే ఉంటాయిలే.
ఒరే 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 మళ్ళీ చేస్తున్నాయి కదరా అయ్యా రెక్కలా.
ఏందా ఉదయాన్నే చూడాలా, ఏడు ఎగిరితే ట్రాక్టర్ కాడ దిగుతాయి.
ఎగరతాయా
చిన్నగా ఎగరవయ్యి.
ఏంది ఎగరతాయా?
ఇప్పుడు ఎగిరిపించానా నిజంగానన్నా?
ఏడ ఎగురుతాయి?
ఎగరతాయి, ఏడు ఎగరతాయి, ఆడు దూగుతాయి వచ్చిపోయి.
ఏంద్రా
నిజంగానే చూపిస్తాను,
ఏదో ఎగిరిస్తాడండి ఈడు, చూద్దాం.
ఎగరతాయి చూడు,
ఏ
చూస్తా ఉన్నా.
ఎగిరించు, వెళ్తున్నాయా? ఏమో ఆడెగిరినారయ్యా, అవి పిట్టలు లాగేదో అటు పరిగిస్తా వచ్చేది దీంట్లోకి ఎగరనులే ఆమెలే.
కాదునా, ఉదయాన్నే వదిలితే ఏంటంటే వాళ్ళకు దానికి అదొక సరదా.
ఓకే
అప్పుడు ఏం చేస్తాయంటే ఎగరుతున్నాయి.
అప్పుడు ఎగరచ్చు అయితే.
అక్కడి నుంచి అక్కడ ఎగిరి ఒక కనీసం 15 అడుగులు అటు దిగి ల్యాండ్ అవుతున్నాయి. నే ఎగిరి
మన పిట్టు ఉడకతా ఉంది, ఇంకా కాసేపు పడుతుంది. మంటేస్తా ఉన్నాం పొయ్యి అయితే, కాసేపులో చూపిస్తాం మీకు ఎలా వస్తుంది అనేది. చాలాసేపు అయిపోయింది దీన్ని పెట్టి, ఒకసారి అయితే తీసుకుందాం. తీసి చూడక్క, ఎంత అరగంట ఉంటుంది ఇప్పటికే,
అయ్యిందా?
కాలుతుందేమో. అబ్బో ఆవిర్లు గమ్మతున్నాయా. ఉడికిపోయింది ఎట్ట తెలుస్తుంది ఇప్పుడు మనకు?
ఒక్క గంటతో చేస్తా.
ఎత్తుకో. ఇప్పుడు చెక్ చేసుకుంటున్నాం మేము, ఉడికిపోయిందో లేదో కూడా తెలియదు కరెక్ట్గా. కాలుతుందా? బియ్యం బస్తాలని బియ్యం తీసినట్టు ఉడికిపోయిందికా?
ఉడిపోయింది,
విజయ్కి తెలుసు, వాడు చాలాసార్లు పిట్టు చేసుకున్నాడు.
ఉడికిపోయింది నా సూపర్గా ఉంది.
ఉడికిపోయింది.
ఉప్పు వేసా, కొంచెం సాల్ట్ వేసా, ఉప్పగా బాగుంది.
ఓకే ఇంక దించేసుకుందామా? దించేసుకుంటున్నాం ఇప్పుడు, ఉడికిపోయింది.
మన పిట్ట అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఇంకా చాలా కలుపుకోవాలి తినేదానికి బాగుండాలంటే. చూద్దాం ఎట్టొచ్చిందో. గడ్డగా అయిపోయిందా?
ప్రస్తుతానికి మనకు రెడీ అయ్యింది ఇడ్లీ.
ఉడికిన కుడుములాగా స్మెల్ వస్తుంది అది. ఇప్పుడు ఏం చేయాలక్క?
గెంటితో కొంచెం లంచ్ తీసుకే
ఇప్పుడు దాన్ని తీసేసుకోవాలి.
దీంట్లో వేసేసుకోవాలా? వేసి పిండి బాగా ఉడికిపోయిందా? గడ్డలు గడ్డలుగా అయిపోయింది ఇదా?
వస్తుంది, పొడి పొడిగా రాదా? కలుపుతలా.
మళ్ళీ నలిపితే పొడి పొడిగా వచ్చేస్తుందా? మన పాతకాలం స్వీట్లన్నీ ఆరోగ్యానికి మంచిగా చేస్తున్నారు కదా, ఇప్పుడు చేసేటన్ని
అవునా? ఇప్పుడు ఎవరు చేస్తున్నారు? అప్పట్లో పప్పు సిక్కీలు ఎంత బాగుండేది.
ఇప్పుడు వినాయక చవితికి పెడుతున్నారు అప్పుడప్పుడు.
అంతే. పాతకాలం పద్ధతిలో చేసే స్వీట్లు నాకు ఇష్టమైన పప్పు సుక్కి.
పప్పు ఉంటుందనే.
పప్పు బెల్లం ఉంటలా.
పొగలు చూడండి ఎట్ట వస్తున్నాయో, కనిపిస్తున్నాయో లేదో.
స్వచ్ఛమైన నెయ్యి చూడండి, చూడడానికి ఎట్టుందో.
దీంట్లో కలుపుకోవాలా, అప్పుడే కతక్కన ఉంటుంది టేస్ట్. నెయ్యి అయితే దొల్లిచ్చినాం ఈరోజు ఈ పిండిలో మాత్రం. సర్లేరా నాయన, ఎక్కువ అయితే మళ్ళీ ఏమైనా ఇబ్బంది అవుతుందేమో, మరీ ఎక్కువ బలం వచ్చేస్తుంది.
తురుముకున్న పచ్చి కొబ్బరి,
పచ్చిదే ఇది కొబ్బరి చిప్ప, తురుముకొని అయితే దీంట్లో వేసుకున్నాం. మామూలుగా అయితే పిండిలో కూడా తురుముకొని దాంట్లో అయితే కలిపి ఆవిరి కూడా పెట్టచ్చంట. మనకి అప్పుడు పట్టదు కాబట్టి ఈ విధంగా అయితే పెట్టుకున్నాం. మీకు కావాలంటే అట్ట కూడా పెట్టుకోవచ్చు.
దంచుకున్న ఏలకాయ ముక్కలు.
ఫ్రెండ్స్, ఈ పిట్టు వచ్చేసి మీరు 3 రోజులు తినాలనుకుంటే ఇందాక ఓన్లీ ఆవిరి పట్టాం కదా మనం, అలాగే పక్కన పెట్టేసుకొని ఈ సామాన్లన్నీ మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు కలుపుకొని తింటే బాగుంటుంది. అటు కాకుండా మీరు దీన్ని కలిపేసుకొని 3 రోజుల దాకా ఉండాలంటే అది ఉండదు అనమాట. ఆ రోజే తినాలా, తినేడుకుంటేనే ఇవన్నీ కలుపుకోవాలి ఇప్పుడు కలిపేటివన్నీ, అంతే కదక్క. పిండిని మాత్రం ఉడకబెట్టి అట్టే పెట్టేసుకుంటే 3 రోజుల తర్వాత అయినా మనం ఇవన్నీ కలుపుకొని తినొచ్చు.
3 రోజుల తర్వాత కాదు, వారం తర్వాత తినచ్చు.
వీడికి మామూలుగా అలవాటు చేసుకుని తింటాడు.
దంచుకున్న బెల్లం ముక్కలు,
భలే కలర్ఫుల్గా ఉందిరా ఇవన్నీ వేస్తుంటే.
ఉడకబెట్టుకున్న పెసరపప్పు
అవియా ఇది కానీ వరుసగా 10 రోజులు తింటే మొహం ఉబ్బుతుందేమో మరి కుడుములాగు.
కుడులాగపోతుంది.
కా మంచి లావు వస్తారేమో దీన్ని తింటే.
లావు వచ్చేదే కాదు, ఇప్పుడు అది ఎంత టేస్ట్గా ఉంటుందో.
అవునులే.
ఈ మొత్తాన్ని ఇంకా కలిపేసుకుందాం.
బా నోరు ఊరుతుందిరా నిజంగా. ఫ్రెండ్స్ మీకు కూడా ఇప్పుడు కానీ నోరు ఊరుతూ ఉంటే మాకు కూడా అలా ఉంది కామెంట్ చేయండి ఒకసారి. నాకైతే నిజంగానే బాగా ఎప్పుడెప్పుడు తిందామని ఉంది ఇది మాత్రం. ఇలాంటివి ఏంటంటే తీపి తక్కువ ఉంటాయి, తినడానికి బాగుంటాయి.
అవును,
ఇవి ఎంత తిన్నా ఏం కాదు మళ్ళీ, ఏం కాదు.
అవును, ఎంత తిన్నా ఏం కాదు, తినడానికి కూడా బాగుంటాయి. ఎంత తిన్నా యాస్ట్ అనేది పుట్టదు. అంటే అబ్బా చాలురా ఇంక తినలేము అనిపించదు అనమాట. కాసేపు తర్వాత మళ్ళీ తినాలనిపిస్తుంది.
ఫ్లేవర్ మాత్రం కలుపుతా ఉంటే మధురమైన స్మెల్.
మంచి మధురమైన స్మెల్. ఇప్పుడు ఇదంతా అన్నీ బాగా కలిసేదాకా తిరగొట్టుకుంటా ఉన్నాం. నెయ్యి వాసన గుమాలిస్తున్నది.
ఇంకా వేయాలి నెయ్యి.
ఈరోజు అటు ఇటు తేలిపోవాలా. మాకు నెయ్యి మిగిలితే అసలు ఒప్పుకోము మేము, ఊరుకోము, ఇంకా మళ్ళీ పోసుకుంటా ఉన్నాం. అదేమన్నా మనశ్శాంతి ఉండదు, ఏదైనా పూర్తిగా చేసి అలా చేస్తే పని కొద్దిగా ఆగకూడదు.
ఫ్రెండ్స్ కాలు కిలో నెయ్యి ఫ్రెండ్స్ మొత్తం దీంట్లో కలిపిందా.
నా బర్రెలన్నీ సూడికి ఉన్నాయి, అంటే ప్రెగ్నెంట్లు అనమాట, ఇంకా ఏంలా, అందుకని వేరే దగ్గర కొనుక్కొచ్చా. అందుకని వాడు కరెక్ట్గా 1/4 కేజీ అని చెప్పాడు.
లాస్ట్లో ఏం చేస్తామంటే దీన్ని కొద్దిగా వేసుకొని మళ్ళీ దీంట్లో కలుపుకొని తింటా.
తింటావు? మళ్ళీ ఒక్కసారి అట్టనయ్యా. వా నెయ్యి పడితే మాత్రం ఆ స్మెల్
ఇప్పుడు వస్తుంది చూడు, ఇందాక రాలేదు కదా, ఇప్పుడు వస్తుంది.
లేస్తుంది అంతే స్మెల్ బైకి. అప్పుడు ఈ వీడియో ఎవరిన పెద్దవాళ్ళు చూస్తుంటే వాళ్ళకి పాతకాలం అన్నీ గుర్తొచ్చి ఉంటాయి, అప్పుడు వాళ్ళు చేసుకునేది అంతా.
అవును, ఖచ్చితంగా వస్తాయి.
చాలా రేర్ అయింది ఈ స్వీట్ మాత్రం ఇప్పుడు.
మదన్న మనం కొబ్బరి దీంట్లో ఉడకబెట్టుంటే కనిపించదు పెద్దగా, ఇప్పుడు బాగా కనిపిస్తుంది.
మా కోడి చూడండి ఈడ డ్యాన్స్ చేస్తుంది కవర్ తగిలించుకుని. అది బెల్లం తినడానికి దాంట్లో కవర్ దూర్చేసింది. ఇంక రాదు పాపం, ఇంకెప్పుడు జీవితంలో బెల్లం తింది అది. ఇంకొద్దిగా పెట్టాక మనం తినగాల్సినంత అరిటాకులో వడ్డించు. బా వా తినండి.
కుడుము చేస్తా.
కుడుం చేస్తావా? ఎటం స్వామి బాయ్ సూపరా?
ఆ నెయ్యి ఫ్లేవర్తో ఆ కొబ్బరి ఆ కాంబినేషను బెల్లం ఆ పిట్టు తింటా ఉంటే కేక్ అంతే మధురంగా ఉంది.
కేక పాపం అజ్జి లేడు ఈరోజు.
వచ్చాడు
తినండి. ఏమా ఆలోచిస్తున్నారా?
చెప్తే పార్సల్ పెట్టిమంటాడు,
చెప్తే పార్సల్ పెట్టిమంటాడా? కొద్దిగా అన్నా వాడి కోసం విడిగా తీసి పెట్టిండాల్సిందిరా, కలపకుండా. సర్లే ఇంకోసారి చేసుకోవచ్చు, ఏముందే.
రేపు వస్తాడు. ఈ పిట్టిని మనం ఎక్కువ కూడా తినలేం, గొంతు పట్టుకుంటుంది. కాకపోతే మితమితంగా తింటా ఉండాలి.
మిత్త మిత్తంగా తింటా ఉండాలా.
పెసరపప్పు ఎందుకు అనుకున్నాను కానీ మా అమ్మమ్మ వేస్తుంటే కేక్ ఉంది, పెసరపప్పు వేస్తే మంచి ఫ్లేవర్.
నెయ్యి వేసుకుంటే ఇంకా ఎంత నెయ్యి వేసుకుంటే అంత బాగుంటుంది. నెయ్యిలో ఉంటుంది మ్యాజిక్ మొత్తం.
₹1,00,000 ఇచ్చిన అంగట్లో దొరకదేమో.
అంగట్లో మన సైడ్ అయితే నేను ఏడ అమ్మి నేను చూడలా.
అమ్మట్లా.
దీన్ని అయితే మీ సైడ్ ఏడన్నా అమ్ముతున్నారేమో చెప్పండి ఫ్రెండ్స్. మా సైడ్ అయితే నేనైతే ఎక్కడ చూడలా ఇది అమ్ముతున్నట్టు. నెల్లూరులో కానీ తిరుపతి సైడ్ కూడా చూడలేదు అనుకుంటా. నేను తిరుపతి ఎక్కువ తిరగలేదు కానీ కొద్దిగా తిరుగున్నాను. తిరుపతి సైడ్ కూడా ఎక్కువ చూడలే నేను. ఒకవేళ ఏడన్నా మన దగ్గరలో ఉంటే చెప్పండి, మేము కూడా టేస్ట్ చేస్తాం పోయి ఒకసారి.
చాలా బాగుందన్న, అదిరిపోయింది. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయొచ్చు, అంత బాగుంది రెసిపీ మాత్రం.
చూశారు కదా, చాలా రోజుల తర్వాత అయితే చుక్క కూడా నూనె వాడకుండా ఈరోజు మనం మంచి స్వీట్ అయితే చేసుకొని తిన్నాం. అది కూడా నెల్లూరు సాంప్రదాయ పలహారం ఇదైతే.
ఆవిరి వంట.
మనం అవును ఏంట్లో మళ్ళీ వండలా నూనె వండలా, ఓన్లీ ఆవిరితోనే మనం ఈరోజు ఈ రెసిపీని అయితే చేసాం. చాలా బాగా వచ్చింది. నాకైతే అసలు ఇంతకుముందు చాలా రోజుల ముందు మామూలుగా ఎవరన్నా పెడుతుంటారు కదా చేస్తే, అట్ట తిన్నా
చాలా రోజుల ముందంటే 2-3 సంవత్సరాలు, సంవత్సరం 1-2 సంవత్సరాలు
అసలు ఎప్పుడు తిన్నాం గుర్తులేదు. ఇప్పుడు ఎవరు చేసుకోవట్లేదు, అన్నీ ఇంకా రకరకాల స్వీట్లు వచ్చేటప్పటికి ఇంకా ఐట్ల మీదే పడ్డారు. దీన్ని అయితే అసలు చాలామంది మర్చిపోయారు. మన వాళ్ళకి కూడా ఎవరంతా గుర్తు చేసినట్టు ఉంటుంది, మనము తిన్నట్టు ఉంటుంది అని చెప్పి దీన్ని అయితే చేయించాలనుకుని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. నేనైతే అడగతానే ఉన్నా, కాకపోతే మన వాళ్ళు ఒకరంతా వెజ్ అంటే అంత ఇంట్రెస్ట్ చూపిరు. కాకపోతే ఈరోజు ఎట్టయినా చేద్దామని ఇంకా అందరూ కుదిరినారు.
కుదిరింది. మా అన్న ఉంటే ఒప్పుకున్నాడు, ఈరోజు కూడా గోంగూర చికెన్ గోంగూర మటనే చేద్దాం అంటాడు.
వాడు ఉంటే ఈరోజు కూడా ఒప్పుకోడు, అదే అండి మనం ఏదో ఒకటి వేరే చేద్దాంలే నేను చెప్తాను రా అంటాడు. అందుకని చెప్పి ఈరోజు వాడు లేనప్పుడు దీన్ని అయితే మేము చేసేసాం. నాకైతే చాలా బాగా నచ్చింది, సంతోషంగా ఉంది ఈరోజు.
చాలా బాగుంది రెసిపీ మాత్రం, అదిరిపోయింది.
నెయ్యి వేసుకోవాలి దీంట్లో, నెయ్యి ఎంత పోస్తే అంత మధురంగా ఉంటుంది కథ, చాలా బాగుండింది.
అవును,
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి అయితే ఇంతే. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి.
లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో తెలుసుకుందాం. Bye bye.
Bye bye.